నమస్కారం అండి sakshi టీవీ వాళ్ళకి. ఇందాక ఒక లేడీ యాంకరు మాట్లాడింది, ఈయన ఎంవీఐలను బెదిరిస్తాడు, అట్టికాని బెదిరిస్తాడు, వాళ్ళని బెదిరిస్తాడు అంటున్నారు. నేను ఒక పని చేస్తా, అనంతపురంలో మీ sakshi టీవీ ఉంది, బంద్ చేపించమంటావా? ఎందుకు వాళ్ళు వీళ్ళు నీ sakshi టీవీ బంద్ చేపించమంటావా? నువ్వు అప్లోడ్ చేసి అప్పుడే డిలీట్ చేసినారు. ఏయ్ sakshi వాళ్ళకు చెప్తున్నా, నా బస్సులు అన్యాయంగానే చేసినారు, నేను చేసిన దానికి sakshi టీవీ నిలబెడతా. మీరు ఎస్ అనండి, ఎందుకంటే దాంట్లో 150 మంది ఎంప్లాయీస్ అది ఇది ఏదేదో ఉంటుంది. ఏం చేస్తారా, ఏం చేస్తారా? ఎవరు వచ్చేది? మా జగనా, లేకపోతే ఎవరు? మీ పోలీసు వాళ్ళ, లేదు మీ ఐఏఎస్ ఆఫీసర్లా, ఇప్పుడు ఉండే ఎస్పీనా, ఈ ఉండే డిఐజీనా? చెప్పురా, ఛాలెంజ్రా. వాళ్ళని ఎందుకు భయపడిచేది పాపము? నిన్నే నీకే చెప్తానా, చెప్పు, అని చెప్పురా టీవీలో. నేను థూ బంద్ అయిపోయిపోతా. ఏం బిక్తారా ఇప్పుడు? నాశనం అయిపోయారు ఇట్లా చేసుకొని మీరు. నేను ఛాలెంజ్, ఛాలెంజ్. నువ్వు చెప్పు, పొద్దున 10 గంటలకి నీది క్లోజ్ చేయకపోతే ఎవడొస్తారు? మీ 14 మంది ఎమ్మెల్యేలు వస్తారా? ఇంకోడొస్తాడు? నోరు మూసుకొని ఊరుకుండండి. ఆ అమ్మని బెదిరించిన అంటే, ఈ అమ్మని బెదిరించిన అంట. ఏందుండింది రబద్దు మీకు? మీ రామాంజులు, సీతారామాంజులు గాడు, వాడు పేర్ని నానిగాడు, ఇంకా మా ఎమ్మెల్యే గాడు. ఛాలెంజా? నువ్వు చెయ్యి, పబ్లిక్ చెయ్యి, నేను చెప్తున్నా. తూ మూపీపోతా. It's an industry, I don't want spoil it. నేను భయపడలేదబ్బా, అంతకుముందే పోయి కూర్చోండి. ఆ రోజు ఏమన్నా వాళ్ళమ్మను, పాప వాళ్ళమ్మ, నేను ఈ పొద్దు కూడా క్షమాపణ నేను అనలేదు. ఆ అమ్మది మా ఊరు, వాళ్ళమ్మది. కాఫీ పోసేది ఎప్పుడైనా 5:30కు పోతే రాజశేఖర రెడ్డి అన్న నన్ను ఎప్పుడు 5:30కి పిలిపిస్తాను. బాగా కూర్చోబెట్టి ఏరా ఒక క్యూబునా 2 క్యూబులు అని షుగర్ వేస్తాడు. ఎవరు sakshi మేనేజ్మెంట్ ఇప్పుడు చెప్పండి? నోరు మూసుకొని ఉండండి. మీరు ఊ అంటే పొద్దున 10 గంటలకు మూపిస్తా.
సరేనా? వాళ్ళని ఎవరిని బెదిరియను. నీకు ఎవరు లేరు వెనకాల ముందర. నాకు ఇంకా ప్రేమ ఉందరా రాజశేఖర రెడ్డి మీద. చెప్పండి ఎవరు ఆయమని బెదిరించినా ఈమెను ఏం బెదిరించేది వాళ్ళని? మిమ్మల్ని చెప్తాను, మీకే చెప్తాను. అనంతపూర్ sakshi ఆఫీసు నువ్వు మూపిరా నా కొడక, నీకు ధైర్యం ఉంటే అని చెప్పు. ఎవడొస్తారా? ఎస్పీ వస్తుంది. ఆ బుద్ధి రాలేదు మాకు, డిఐజీ రాలేదు మాకు, మా ప్రొటెక్షన్కి. ఈ బుద్ధి మీకు ఎట్లా వస్తారా? ఈరోజు మీకు వస్తారా ప్రొటెక్షన్కి? అడుగుతారు జనం. చెప్పు, నేను ఆయమ్మని బెదిరించిన, నేను నిన్ను బెదిరిస్తానా? ఎవరున్నారు నీకు? బట్ Chandrababu నాయుడు గారు ఇలాంటిది నాతో చెప్పాడు. నన్ను ఏమన్నా అదుపులో తీసుకుంటే మళ్ళీ Chandrababu నాయుడు ఆయన పోలీసులు చెప్పి నన్ను అదుపులో తీసుకోవాల్సిందే. ఎవరు లేరు రే, ఎవడు లేడు. అదేరా మాకు జరిగినది. ఆ పొద్దు ఎవడు లేడు రా మాకు ప్రొటెక్షను. ఈరోజు మీకు ప్రొటెక్షన్ ఉందిరా, Chandrababu నాయుడు అట్ట చేయడు రే. చెప్పురా 10 గంటలకు నువ్వు చెప్పాలి, రిలీజ్ చేయి. థూ, నేను చేయకపోతే అడుగు, పోలీసులు తట్టుకోలేరు. అట్లున్నారు జనం. లక్షలు వేసినారు ఓట్లు, లక్షలు వేసినారు ఓట్లు. అట్లున్నారు జనం. నీ పలగొట్టేదానికి నీ sakshi ని ఏమో చేస్తాం. మా Chandrababu నాయుడు ఏటికే మంచోడనే కదా ఆయన గెలిపించుకోండి. అంతే. నేనేమో చెప్తాను, నేనేమో రెడీగా ఉన్నా, చెప్పాలి మీరు. sakshi టీవీ నేను నిలబెడతా చూడు. మరి నీకేమనుంటా, ఎవరు అట్టికా బట్టికా అంట, వాళ్ళు కాదు బెదిరించేది. నీకే చెప్తానా, నీ సంస్థకే చెప్తానా, sakshi టీవీకే చెప్తానా? చెప్పు నాయనా, పొద్దునే చెప్పు, నాకు తెలుసు. అప్పుడు ఎస్పీ ఇండ్లే, కలెక్టర్ ఇండ్లే, డివైఎస్పీ గారు ఇండ్లే, సిఐ ఇండ్లే, ఎస్ఐ ఇండ్లే, కానిస్టేబుల్ ఇండ్లే. ఇంకా పోకపోతే హౌస్ అరెస్ట్. అదే పరిస్థితి ఇప్పుడు కూడా చేస్తాడు మా Chandrababu నాయుడు. అదే పరిస్థితి నాకు ఇప్పుడు తెస్తాడు, హౌస్ అరెస్ట్ చేస్తాడు. లే సిగ్గు లేకుండా ఊరుకున్నాడు రా, సిగ్గుపోయిందిరా, ఇంకెందుకురా వాడు తిట్టి. నెమ్మది నాకు వచ్చారా తిట్టకండి, తిట్టరు, సమాజంలో తిట్టకూడదు. దర్బేసి నా కొడకల్లారా అప్పుడే తీసేస్తారా లింకు ఇంతవరకు పెట్టి. ఆ లేడీ మాట్లాడింది ఎవరో, ఆ పాపను ఏమనలే, ఆ పాప ఏం చేస్తుంది పాపం, మనం చేయకూడదులే. sakshi కి రెడీ, రేపు బంద్ చేస్తా. మా Chandrababu నాయుడు అడ్డం రాకూడదు, పోలీసు వాళ్ళు పంపించకూడదు, ఎస్పీని పంపించకూడదు.